మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. Hello sir.
Hello అండి.
సార్, మొత్తానికి పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా గారు నియమితులయ్యారు. సో దాదాపుగా నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ జరగటం, అతను ఓం బిర్లా గారు ఎన్నికవ్వటం, సో ఇతను రెండవసారి స్పీకర్గా ఎన్నికవ్వటం, సో ఏంటి ఇతను స్పెషాలిటీ?
డెఫినెట్గా అండి. అంటే జాతీయ రాజకీయాల్లో ఒక యువమోర్చా నాయకుడి నుంచి రాజస్థాన్ నుంచి ఎదిగిన వ్యక్తి ఈయన ఓం బిర్లా. ఇప్పుడు వరుసగా రాజస్థాన్లో వరుసగా రెండో ఈయన ఎంపీ, మూడు సార్లు ఎంపీ అయ్యాడు, మూడు సార్లు ఎమ్మెల్యే కూడా అయ్యాడు. ఈయనకి వీర విధేయుడు మోదీ గారికి. అదేవిధంగా పార్టీ పట్ల డెడికేషన్తో ఉంటాడు, మంచి నాయకుడిగా పేరుంది. కాబట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సమర్థవంతమైన ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఆయన హాజరుతో మంచి క్వశ్చనర్స్ చేయటం కావచ్చు, ఒక ఆదర్శ ఆదర్శవంతమైన స్పీకర్గా ప్రతిపక్షాలను మనల్ని కూడా పొందాడు ఓం బిర్లా. కాబట్టి ఈయన్ని మరలా ఇప్పుడు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఈయన స్పీకర్గా చేయాలని నిశ్చయించుకోవడం జరిగింది. ఇది ఎన్డీఏ కూటమి. ఎన్డీఏకి రెండు వందల తొంభై మూడు ఎంపీ స్థానాలు మెజార్టీ ఉంది. అదేవిధంగా ఇండియా కూటమి, ఈ కాంగ్రెస్తో పాటు ఇండియా కూటమికి రెండు వందల ముప్పై మూడు మాత్రం ఉన్నాయి. ఇది డైరెక్ట్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ వద్దు, సాంప్రదాయం ఎప్పుడు లేదు కదా అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. రాజ్నాథ్ సింగ్ వెళ్ళి ఖర్గే గారిని రిక్వెస్ట్ చేసిన వాళ్ళు ఒప్పుకోవాలి, మాకు డిప్యూటీ స్పీకర్ వేయండి, లేకపోతే మేము పోటీ చేస్తామన్నారు. డిప్యూటీ స్పీకర్ ఇవ్వమన్నారు. మిత్రపక్షాల్లో కూడా డిప్యూటీ స్పీకర్ అన్నారు, ఎందుకంటే రెండు వందల తొంభై మూడు సఫిషియెంట్ ఉండే కాబట్టి. అప్పుడు కాంట్బట్ పొజిషన్లో ఎలక్షన్స్ జరిగింది. ఇప్పుడు మూజువాని ఓట్లో భర్తృహరి ప్రొటెం స్పీకర్ గారు అనౌన్స్ చేశాడు ఓం బిర్లాని. అంటే ఇప్పుడు ఇక్కడ రాహుల్ గాంధీ చెప్పింది వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ ఇండియా వాళ్ళ ఇండియా కూటమి అనుకున్నది జరగల.
జరగలేదు.
ఆపోజిట్ నిలబడింది కె సురేష్ అని చెప్పేసి కేరళ సంబంధించిన ఎంపీ, ఆయన కూడా ఎనిమిది సార్లు ఎంపీ, సీనియర్ నాయకుడు. ఆయన పోటీగా పెట్టారు, ఆయన ఓడిపోయాడు. అంటే గెలిపోవటం కాదు ముఖ్యం, మా మా యొక్క కూటమి చెప్పింది, మా ఇండియా కూటమి మేము నిలబడ్డానని ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే హోందాగా వివరించాల్సింది పోయి నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఎలక్షన్ రావడం అనేది అది కాంగ్రెస్ వాళ్ళు చేసింది. కాంగ్రెస్ అంటే వాళ్ళకి ఇండియా కూటమి, అంటే వీళ్ళు చెప్పింది జరగకూడదు, మేము చెప్పింది జరగాలి అనే ఆలోచనతో చేశారు. కానీ ఇప్పుడు నితీష్ కుమార్ బీహార్లో పన్నెండు ఎంపీలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో పదహారు టీడీపీ కావచ్చు, తర్వాత Janasena రెండు కావచ్చు, టీడీపీ మూడు, మొత్తం గెలిచిన ఇరవై మూడు ఇరవై ఒకటితో పాటు వైసీపీ కూడా ఇరవై ఐదు సీట్లు అక్కడ సపోర్టు ఈ దీనికే ఉంటే మరి హండ్రెడ్ పర్సెంట్ గెలవక ఏముంటుంది అక్కడ? ఏదో తాత్కాలికంగా పోటీ చేశారు తప్పితే మూజువాని ఓటులో ఓం బిర్లా మరలా ఈ రెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి
అంటే వీళ్ళకి మెజారిటీ ఉందని తెలిసినప్పటికీ కూడా ఎందుకు మళ్ళీ కాంగ్రెస్ పెట్టాల్సిన నెసెసిటీ ఏమొచ్చింది ఆయన?
అంతే కదా. ఇక్కడ అదే అదే అనుకుంటుంది. ఎప్పుడూ లేని విధంగా చారిత్రాత్మక నేపథ్యం నలభై ఎనిమిది సంవత్సరాల ఎలక్షన్ జరగటం అంటే ఎలక్షన్స్ వద్దు అని చెప్పి రాజ్నాథ్ సింగ్ని పంపించారు ఎన్డీఏ కూటమి నుంచి. చర్చలు జరిపారు ఖర్గేతో, ఏఐసిసి అధ్యక్షుడితో చర్చలు జరిపినా కానీ కాదు మేము పోటీ నిలబడతామని చెప్పేసి నిలబడటం అనేది ఇండియా కూటమి అది అది మంచి పద్ధతి కాదు. కానీ ఆయన చివరి వరకు పోరాడినా కానీ వాళ్ళు గెలవలేదు. స్పీకర్గా మరలా ఓం బిర్లా అవ్వటం అనేది నేటి రాజకీయ నాయకులకి కమిట్మెంట్తో, డెడికేషన్తో పార్టీని ఒక యువమోర్చా అధ్యక్షుడి కాడి నుంచి ఆయన ఎదిగిన తీరు, మూడు సార్లు ఎమ్మెల్యే కావచ్చు, మూడు ఎంపీ కావచ్చు, ఈరోజు మరలా రెండోసారి స్పీకర్గా ఎన్నుకోవటం అంటే ఆయన సమర్థతకి మంచి స్పీకర్గా ఆయనకున్న టెన్యూర్లో అభ్యర్థులందరూ కూడా అవకాశం కల్పించి మంచి స్పీకర్గా గుర్తింపు పొందాడు
అంటే గతంలో స్పీకర్గా చేసినట్టు అను అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ అతన్ని ఎన్నుకోవటం జరిగిందా?
అతను. ఎందుకంటే సమర్థవంతకు మారుపేరుగా మంచి పేరు వచ్చింది కాబట్టి అది దృష్టిలో పెట్టుకునే మోదీ గారు ఆయన్ని సెలెక్ట్ చేశారు. అంటే ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలన్నీ కూడా ఆయనే కావాలని కోరుకున్నారు. అది ఇండియా కూటమి ఆపోజిట్గా నిలబడ్డారు. ఏదైనా కానీ రాజకీయాలు ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత స్పీకర్ అనేది గౌరవప్రదమైనది, అందరం లీడ్ చేయాల్సింది. ఆ దేవాలయాలు అంటే ఇప్పుడు అసెంబ్లీలు కావచ్చు, పార్లమెంట్ దేవాలయాలు లాంటి అక్కడ ప్రమాణం చేసి మనం రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజల తరపున రిప్రజెంటేటివ్గా ఉంటాం. అటువంటి వ్యక్తి స్పీకర్లో కూర్చోవాల్సిన వ్యక్తి సమర్థవంతంగా నడిపే వ్యక్తి అయితేనే అది రూల్ చేయగలరు. ఆ విధంగా ఓం బిర్లాకి అన్ని విధాలా కలిసి వచ్చి మరొకసారి స్పీకర్గా అయ్యే అవకాశం ఈ దేశానికి రావటం మనం మంచి హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన సమయం అనమాట.
సో ఫైనల్లీ కాంగ్రెస్ పట్టుబట్టింది ఎలక్షన్స్ మొత్తానికి నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ నిర్వహించి స్పీకర్ని ఎన్నుకోవాల్సి వచ్చింది. ఓడిపోయినప్పటికీ కూడా ఓం బిర్లాని తన చేతుల మీదుగా రాహుల్ గాంధీ అలాగే మోడీ కూడా తీసుకెళ్లి స్పీకర్ పదవులను కూర్చోబెట్టాల్సి వచ్చింది.
డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉండి అయ్యన్న పాత్రని కూర్చోబెట్టాల్సింది పోయి ఆయన లేడు.
ఎస్,
కానీ అది ఆనవాయితీ, అది ప్రతిపక్ష లీడర్గా అది చేయాల్సిన పని ఆయన చేయలే. ఇక్కడ గౌరవంగా రాహుల్ గాంధీ నిలబెట్టిన అభ్యర్థి ఓడిపోయినా నిబంధనల ప్రకారం మోదీ గారితో వెళ్ళి ఆయన్ని ఆ సీట్లో ఓం బిర్లాని కూర్చోబెడతాం అనేది మంచి సాంప్రదాయానికి నాంది పలికింది.
రాహుల్ గాంధీ వచ్చారు. Right, thank you sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.